తుని మార్కండు రాజుపేటలో సప్తగిరి కోచింగ్ సెంటర్ నూతన బ్రాంచ్ను మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, పట్టణ సీఐ గీతా రామకృష్ణ ప్రారంభించారు.
గ్రామీణ విద్యార్థులకు విద్యను అందించేందుకు ఇటువంటి కోచింగ్ సెంటర్లు ఉపయోగపడతాయని తుని పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్ అన్నారు. తుని పట్టణ మార్కుడు రాజుపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన సప్తగిరి కోచింగ్ సెంటర్ ను మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగుంటి సత్యనారాయణ, తుని పట్టణ CI Geetha Ramakrishna, railway ZRUC member Bodapati Srinu, chairman Palaka Durgabhavani, Saptagiri institute coaching centre సిబ్బందితో కలిసి ప్రారంభించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ గ్రామీణ విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించే కల్పనకు ఇటువంటి కోచింగ్ సెంటర్లు ఉపయోగపడతాయని తుని పట్టణంలో తొలిసారిగా ఏర్పాటు చేసిన సప్తగిరి కోచింగ్ సెంటర్ సభ్యులను ప్రముఖులు అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు లంకా సునీల్, ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్ గంట్ల చిన్నారావు, పాలికి శ్రీను, ఆ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్ విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ యనమల దివి గారు హాజరవ్వాలి, కానీ ఇంపార్టెంట్ మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయారు. మన ఎమ్మెల్యే గారు దివి గారి తరఫున కూడా మీ అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కోచింగ్ సెంటర్లో విద్యార్థిని విద్యార్థులు మీ యొక్క టాలెంట్ ద్వారా వచ్చే జాబులు కానీ ఏదైనా సహాయ సహకారాలు కూడా తుని తెలుగుదేశం పార్టీ తరఫున, మన ఎమ్మెల్యేగా దివి గారి తరఫున కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుందని కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా మేడం గారు కూడా చెప్పమనడం జరిగింది. కాబట్టి మీకు ప్రభుత్వం అండదండలు ఈ కోచింగ్ సెంటర్ ఉంటాయని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మెయిన్ మీ టాలెంట్ని బట్టే మీ ఉద్యోగ అర్హతలు ఉంటాయి. అందరూ ఎటువంటి అవకాశాలు కావాల్సి వచ్చినా పెద్దలు యనమల రామకృష్ణ గారి ద్వారా కానీ మన ఎమ్మెల్యే గారి ద్వారా కానీ సహాయ సహకారాలు కావాలంటే అవి కూడా ఈ కోచింగ్ సెంటర్ ద్వారా అందిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ సద్వినియోగాన్ని ఉపయోగించుకుని మీరే కాదు ఇంకా మిగతా విద్యార్థులు కూడా చెప్పి ఈ కోచింగ్ సెంటర్ అభివృద్ధికి మీ అందరూ కూడా సహాయ సహకారం అందించాలని, మీ కోచింగ్ సెంటర్కి ఎప్పుడు కూడా ప్రభుత్వం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చేసి వాళ్ళు వీళ్ళు ఎంప్లాయ్మెంట్ గా మీకు పబ్లిక్ ఎక్కువ కనపడతారు, కానీ వాళ్ళు లేకపోతే నాకు తెలిసి తుని చిన్న పల్లెటూరు లాంటిదే. మీకు ఈ నిరుద్యోగులు ఎవరైతే డిగ్రీ ఇంటర్ అయిపోయిన తర్వాత నిరుద్యోగంతో ఉద్యోగాల కోసం వాటి కోసం మీరు కోచింగ్ తీసుకొని అక్కడ ఇక్కడ అవగాహన కోసం కాకినాడ కానీ రాజమండ్రి, వైజాగ్ వెళ్ళాలంటే చాలా దూరం. అట్లాంటిది మీకు అందుబాటులో ఇట్లా మంచి కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేశారు. మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా జాబ్ ప్లానింగ్ అనేది అవసరం. మనం చదివిన ఏదైతే ఎడ్యుకేషన్ ఉంటుందో కాలేజీలో, డిగ్రీలో, అదొక ప్యాటర్న్, మనకు కొంత నాలెడ్జ్ పెంచుతుంది. కానీ జాబ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, సైకాలజీ ఏ విధంగా ఉంటుంది, ఏ విధమైన క్వశ్చన్ అడుగుతారు, మన మెంటల్ ఎబిలిటీ ఏ విధంగా ఉంటుంది అనేది ఇదంతా జాబ్ సంబంధించి డిఫరెంట్ గా ఉంటుంది. అవన్నీ కూడా ఇట్లాంటి కోచింగ్ సెంటర్ లో మీకు సపరేట్ గా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వాటి గురించి నేర్పడం జరుగుతుంది. ఇవన్నీ నేర్చుకున్నట్లయితే మీరు successful గా me గమ్యాన్ని చేరుకుంటారు.
Incoming call from HMTV PRPETA identified by Truecaller.
కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. వీళ్ళు మరి ఫ్యాకల్టీ కూడా మంచి ఫ్యాకల్టీ వచ్చారని.
వారు అయితే మనకి మన చుట్టుపక్కల ప్రాంతాలైనటువంటి తుని నియోజకవర్గం, పాయకరావుపేట, నర్సీపట్నం, ప్రత్తిపాడు ఈ 4 నియోజకవర్గాల్లో సుమారు మనకి 532 విలేజ్లు ఉన్నాయండి మనకి. అయితే చాలామంది విద్యార్థుల యొక్క ఉద్దేశం ఏంటంటే, మనం విలేజ్ కాబట్టి ఎక్కడో టౌన్కి వెళ్ళిపోదాం, అక్కడైతే బాగుంటుంది, కొద్దిగా ఫ్రీడమ్గా కూడా ఉంటుంది, తల్లిదండ్రులు దూరంగా ఉంటాం అనే ఒక ఉద్దేశం ఉందండి. దానివల్ల మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరు కూడా సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ ఉంది. కాబట్టి దానిని ఉద్దేశించి 2008కి ముందు మేము చదువుకున్న రోజుల్లో మాకు కోచింగ్ వెళ్ళడానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అలాగే ఎవరు కూడా గైడెన్స్ ఇచ్చేవారు కాదండి. ఈ రోజు మరి కోచింగ్ వెళ్ళడం కాదు, ఆ కోచింగే మన ఇంటికి వచ్చింది. అలాంటప్పుడు గతంలో మేము ఏవైతే ఇబ్బందులు పడ్డామో ఆ ఇబ్బందులు పడకుండా మీ దగ్గరికి ఈ కోచింగ్ సెంటర్ తీసుకొచ్చాం. కాబట్టి మీరందరూ కూడా, మీ అందరికీ కూడా ఈ 530 ప్లస్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా ఒక వరంగా చెప్తున్నానండి. మనకి మన పెద్దలైనటువంటి వీళ్ళందరూ కూడా మన కోచింగ్ సెంటర్కి సహాయ సహకారాలు అందిస్తానంటున్నారు. కాబట్టి మీరు తల్లిదండ్రులు, పిల్లలు అందరూ ఆలోచించి ఈ యొక్క సదావకాశాన్ని ఉపయోగించుకొని మన తునికి, అలాగే మన తుని ప్రాంతానికి, అలాగే తల్లిదండ్రులకి, మన తునికి మన ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేక స్థానం ఉండేటట్లు కష్టపడి శ్రమించి మీరు మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ యొక్క ఈ లక్ష్యాన్ని ఏ విధంగా మనం తీసుకున్నారు యాజమాన్యం, దీన్ని ఏ రకంగా ఈ తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి తుని, పాయకరావుపేట, ఇటు నర్సీపట్నం, ప్రత్తిపాడు ఈ 4 నియోజకవర్గాలను దృష్టిలో పెట్టుకుని ఇన్స్టిట్యూట్ ప్రారంభించడం జరిగింది. యువత ఏ రకంగా సహాయ సహకారాలు అందించాలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో యువత మరి అడ్డదారులుగా తిరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. గంజాయికి ఇట్లు కూడా మత్తు పదార్థాలకి బానిసైన పరిస్థితులు మనం చూస్తున్నాం. అలాంటి పరిస్థితుల్లో మరి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగంగా దీన్ని కూడా మేము తీసుకున్నాం, మీ అందరూ తెలియజేస్తున్నాం. ఎందుకంటే సరైన శిక్షణ తరగతులు లేవు. ఏదో డిగ్రీ చదువుకుంటున్నారు, తర్వాత ఏదో మా పేట వాళ్ళ పేటలో చూసి చాలా మంది డిగ్రీ పీజీ చదువుకుని ఉన్నారు. కానీ వాళ్ళందరూ పెయింటింగ్ వెళ్ళిపోవడం, ఏదో పనికి వెళ్ళిపోతున్నారు తప్ప కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్ చేయాలన్న ఆలోచన ఎవరికి లేదు. అలాంటి పరిస్థితుల్లో మరి ఇన్స్టిట్యూట్ యాజమాన్యం మరి చైర్మన్ అయినటువంటి రైల్వే డిపార్ట్మెంట్ యొక్క పెద్దపాటి.